హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel Anu stocks. ఈరోజు స్పెషల్ పల్లీ చట్నీ అయితే చూపించబోతున్నానండి. ఇడ్లీ, దోశ, వడ ఇలా ఏ టిఫిన్లోకైనా ఈ పల్లీ చట్నీ అనేది చాలా బాగుంటుందండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని పల్లీలను అయితే ఈ ప్యాన్లో అయితే వేసేసానండి. పల్లీలు వేయించుకునేటప్పుడు గ్యాస్ని మనం సిమ్లో అయితే పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకుని పల్లీలు వేయిస్తే కనుక టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. హైలో మాత్రం అసలు పెట్టకూడదు, లోపలైతే అసలు ఏమీ మంచిగా అయితే ఫ్రై కావండి. సో సిమ్లో పెట్టుకుని మాత్రమే ఇలా చూపించిన విధంగా ఫ్రై చేసుకోవాలండి. సో చూసారు కదా, పల్లీలు అయితే మంచిగా అయితే దోరగా వేగిపోయాయండి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తే కనుక please like, share and subscribe చేయండి. వేయించుకున్న పల్లీల్ని పెద్ద మిక్సీ బౌల్లో అయితే వేసేస్తున్నానండి. సో చూసారు కదా, ఇలా స్పేస్ ఎక్కువగా ఉండే బౌల్ అయితేనే మంచిగా మనకి చట్నీ అనేది కుదురుతుందండి. సో పెద్ద మిక్సీ బౌల్లోనే అయితే తీసుకున్నాను. తర్వాత ఇదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువ తీసుకుంటే పోపుకి మళ్ళీ ఎక్స్ట్రాగా తీసుకోవాల్సిన పని ఏమీ ఉండదండి. సో కొంచెం ఎక్కువ మొత్తంలోనే ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ ప్యాన్లో అయితే వేసానండి. సో చూసారా, మంచిగా అయితే వీటిని కూడా దోరగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవి కూడా మాడకూడదు, మంచిగా దోరగా అయితే ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసే దాన్ని బట్టి పల్లీ చట్నీ అనేది దాని టేస్ట్ అనేది బేస్ అయి ఉంటుందండి. సో చాలా అయితే బాగుంటుంది. సో ఇలా వేయించుకున్న పచ్చిమిర్చి ముక్కలను కూడా ఈ మిక్సీ బౌల్లోకి అయితే తీసేస్తున్నానండి. సో చూసారు కదా, పల్లీలు ఎక్కువ మొత్తంలో తీసుకుని అలాగే పచ్చిమిర్చి కారానికి తగినంత విధంగా తీసుకుంటేనే పల్లీ చట్నీ అనేది చాలా బాగా కుదురుతుందండి. సో మీ టేస్ట్కి తగినంత మీరు కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చిని వేయించగా ఆయిల్ అయితే మిగిలింది కదండి ప్యాన్లో. సో అదే ఆయిల్లో నేనైతే పోపు దినుసులు అయితే వేసేస్తున్నాను. అలాగే పోపు దినుసులు, జీలకర్ర, ఇంగువనైతే వేస్తున్నానండి. సో ఇంగు వేయడం వల్ల మనకి టేస్ట్ అయితే డబుల్ అవుతుందండి, చాలా అయితే బాగుంటుంది ఇంగువ. దీనిలోని ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేస్తున్నానండి. సో చిన్న చిన్న ముక్కలుగా అయితే వేస్తున్నాను. సో పల్లీల్లోకి మనం తినేటప్పుడు ఈ ఎండుమిర్చి అనేది చాలా బాగుంటుందండి. దాంతో సహా తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు అలాగే కొత్తిమీర, కరివేపాకు, అలాగే కొద్దిగా పుదీనా కూడా వేసి ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇక్కడితో మనకి పోపు అయితే రెడీ అయిపోతుంది. సో చూసారా, దీన్ని కూడా చక్కగా దోరగా అయితే వేయించుకుని పక్కన అయితే పెట్టేద్దామండి. సో ముందుగా ఇందులో అయితే కళ్ళుప్పునైతే యాడ్ చేద్దామండి. సో ఈ పల్లీలు ఇందులోకి సాల్ట్ కాకుండా కళ్ళుప్పు అయితేనే చాలా బాగుంటుందండి. అలాగే చింతపండు కూడా చాలా అంటే చాలా తక్కువ అయితే తీసుకున్నానండి.
కొద్దిగా చింతపండు వేయడం వల్ల పులుపుదనం అనేది చాలా తక్కువ అమౌంట్లో అయితే తెలుస్తుందండి. అలాగే కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు అయితే వేస్తున్నాను. లాస్ట్లో కొద్దిగా జీలకర్రను కూడా యాడ్ చేస్తున్నానండి. సో డైజెషన్కి అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది జీలకర్ర. సో లాస్ట్గా వేయాల్సింది ఏంటంటే కొబ్బరి పొడి అండి. సో ఎండు కొబ్బరిని నేనైతే ఇలాగా పొడి చేసి అయితే పెట్టాను. సో ఒక్క స్పూన్ మాత్రమే ఎండు కొబ్బరి పొడిని అయితే ఇందులో యాడ్ చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తుందండి. మంచి ప్రోటీన్స్ కూడా ఉంటాయి. సో తప్పకుండా వీలైతే మీరు ట్రై చేయండి. ఆప్షనలేనండి, ఉంటే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఈ పల్లీ చట్నీకి హోటల్ స్టైల్ రావడానికి కొన్ని ఉల్లిగడ్డలు అయితే తీసుకున్నానండి. సో ఈ ఉల్లిపాయలు వేయడం వల్ల అసలు టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా కుదురుతుందండి. సో చూసారా, దీన్ని అయితే మిక్సీ పట్టుకుందాము. సో ఇలా ఫస్ట్ అయితే వాటర్ని ఏమీ యాడ్ చేయకుండా మిక్సీ పట్టాలండి. కచ్చాపచ్చాగా దంచిన తర్వాత వాటర్ని అయితే యాడ్ చేయాలి. సో చూసారు కదా, మెత్తగా అయితే పేస్ట్ అయిపోయింది. సో ఈ విధంగా ఫైన్ పేస్ట్లా అయితే అయిపోవాలండి. సో ఈ చట్నీని అయితే నేను ఒక బౌల్లో అయితే తీసేసుకున్నానండి. సో పోపు కూడా ఆల్రెడీ మనకి రెడీ అయిపోయింది కాబట్టి ఈ చట్నీలో పోపునైతే యాడ్ చేసేస్తున్నానండి. సో చూసారా, ఎంతో రుచికరంగా చక్కగా ఉండే అన్ని టిఫిన్స్లోకి చాలా మంచిగా ఉండే పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching.